Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మేము ఊరికి వెళ్ళామండి. అక్కకు హెల్త్ బాగాలేకుండా అందుకే చూసేద్దామని వెళ్ళాము ఉట్నూరుకు. ఆడబిడ్డలు అందరూ అక్కడే ఉన్నారండి. ఒక్కరెనకొకరు ఇక ఊరికి వెళ్ళినప్పుడల్లా నేను అందరినీ చూసి వస్తుంటాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, నా నోటిఫికేషన్ మీకు వస్తుందండి. వీడియోలోకి అయితే వెళ్దాం రండి. ఇక
Audio Jungle. Audio Jungle.
మేము ఇంటి నుండే బయలుదేరామండి బస్ స్టాండ్ వరకు. నాకు బస్సులో ఒక స్మైల్ ఎందుకు వస్తుందంటే గే అంటారు కదా చెక్క, ఫన్నీగా మాట్లాడింది, అందుకే నాకైతే నవ్వొచ్చింది. మేమైతే ఎంతమంది ఉంటారో అనుకొని బా చాలా టెన్షన్ పడ్డా. చిన్నపిల్లలు ఉన్నారు కదా, నాతో పాటు కోడల్ని కూడా తీసుకెళ్తున్నా సోపతికి. కానీ బస్సులో అయితే మంది ఎక్కువగా లేరండి. నాకైతే హ్యాపీ అనిపించింది. లేకపోతే వీళ్ళతో వేగడం అయితే చాలా కష్టం అన్నమాట. బస్సు నుండి సుతా బయలుదేరుతున్నామండి మేము. మేమైతే జన్నారం నుండి ఉట్నూరుకి అయితే ట్రావెల్ చేస్తున్నాము. ఇది జన్నారం. మీరు ఎక్కడి నుండి నా వీడియో చూస్తున్నారో మీ ఊరి పేరు అయితే కామెంట్ చేయండి. నా వీడియో అనేది ఎక్కడెక్కడ వెళ్ళిందన్నది నాకైతే తెలుస్తుంది కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అయితే ఇవ్వండి. మేమైతే బయలుదేరామండి.
రాది.
టీవీలో కనబడ్డట్టు కనబడుతుందిగా. ఉట్నూరులో దిగి ఆటో పట్టామండి అక్క వాళ్ళ ఇంటి దాకా.
ఫైనల్లీ అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. అక్క లోపట ఉందండి. అక్కకు గ్లూకోజ్ బాటిల్ ఎక్కుతుంది, హెల్త్ బాగాలేదని చెప్పాను కదా.
రావు మరి,
చిన్నది మారం చేస్తుందండి ఎత్తుకోమనేసి.
నేనే ఎత్తుకోనా? దా.
ఇదే మా అక్క వాళ్ళ ఇల్లు అండి. ఇది ఉట్నూరు, కొత్త ఉట్నూరు అంటారండి, పాత ఉట్నూరు పాత ఉట్నూరు అంటారండి.
ఉమ్.
మాకు ముగ్గురు అక్కలు ఉన్నారని చెప్పాను కదా, అందులో ఫస్ట్ అక్క అండి, ఫస్ట్ ఆడబిడ్డ. నేను అక్కని పిలుస్తాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి, మా వదిన కూతురు.
ఏం చేస్తుంది? ఏం చేస్తుంది?
నేనైతే వీడియో ఎక్కువగా మా అక్క వాళ్ళ ఇంటికాడ తీయలేదండి, అక్కకి హెల్త్ బాగాలేదని, నాకు కూడా తీయాలనిపించలేదు.
తింటుందా? హ?
నేను ఇక్కడ నుండి మా నడిపక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. నేను చిన్నది ఆడుకుంటుందండి. నేనైతే రెడవుతున్నాను నడిపక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. నేనైతే నడిపక్క వాళ్ళ ఇంటికి వచ్చేసానండి. ఇదే మా నడిపక్క వాళ్ళ ఇల్లు. నాకైతే చెట్లు అంటే బాగా ఇష్టం అండి. పూలు కానీ చెట్లు పెంచడం కానీ అంటే చాలా ఇష్టం నాకు.
ఉమ్. ఏంటి?
అందుకే వీడియో తీస్తున్నాను.
ఉమ్.
మా అక్క వాళ్ళు ఉట్నూరులో ఉంటారు కదా, ఉట్నూరు వాళ్ళు ఎక్కువగా పూలు అల్లుతూ ఉంటారు. పెళ్ళిళ్ళకి కానీ ఇట్లా పూల జడలు అల్లుతారు కదండి, అలా బాగా అల్లుతారు అన్నమాట ఇక్కడ. అందుకే చెట్లు బాగా పెంచుతారు ఇక్కడ.
బిందెలరా నానిక సెలమ్మ కాడ నీళ్ళు.
మా కోడలు, నా కొడుకు, మా నడిపక్క అండి.
ఇగో గిండ్లు ఎక్కున్నాయి. ఇగో అమ్మ రారా, ఇగో బుర్రలు ఇగో ఇగో ఇగో.
చీకటిగా ఉంది కదా, వెలుతురు వస్తుంది కదా, అందుకే సరిగ్గా రావడం లేదు.
నువ్వు ఈ చల్లగా ఉన్నాయి మంచిగా తాగవుగా, నీకన్నా ఎక్కువ
మేము సాయంత్రం వరకు వెళ్దామని అనుకున్నాం కానీ ఇక మా నాన్నకి కాల్ చేసి, మరి తమ్ముడు మరదల పిల్లనైతే ఇక్కడనే ఉంచుకుంటాను, రేపు వస్తుందిరా అని చెప్పేసి ఇక ఆటే ఉంచుకుందండి.
చల్లగా లేవా రా? చల్లగా
ఆ రోజు అక్కడే ఉండడం జరిగింది.
దానికి బరబర చిన్నికి ఒక్కరోజే వేసుకున్నది.
నేనైతే మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి.
ఇక మళ్ళీ అవి లొడగ లొడగ ఉంటే వేసుకోవచ్చు.
అన్నయ్య మటన్ అయితే మసాలా ప్రిపేర్ చేస్తున్నా కర్రీ అయితే చేయడానికి.
ఇక ఇంత పెద్ద కావాలా, ఇంకా నాలుగు వేలు కావాలా? అదే
అక్కనే చేసింది. అక్క కూడా ఫస్ట్ టైం చేసిందంట, నాకు కూడా తెలియదు. ఎప్పుడు అన్నయ్యనే చేస్తాడట నాన్ వెజ్ అయితే. వెజిటేబుల్ అయితే అక్క చేస్తుందంట. కానీ బాగానే కుదిరింది, సూపర్గా ఉండే కర్రీ.
రొట్టెలు ఉండాలనే దిగి
అక్క పూరీల కానీ చేసింది.
ఇట్రా.
నాకు ఆయిల్ ఫుడ్ నచ్చదు ఎక్కువ, అందుకే పూరీలు వద్దనేసి నేను అవే చపాతీలుగా కాల్చాను.
మంచిగా కనబడతాను. తీయవాయే తీయనియవు.
చూపిద్దా?
కర్రీ కూడా అయిందండి, మటన్ కర్రీ.
ఇంకో పూరీలకని చేస్తున్నాం, పూరీలు అద్దనే రోటీలు చేస్తున్నాం కదా.
మా కోడలు తీస్తుంది అయితే రా చూపిస్తారా అని అన్నాను.
ఇంకో మటన్ చూసావుదా? చూడు
మటన్ కర్రీ అండి. అక్క చేసింది, సూపర్గా చేసింది. ఎక్కువగా చేయను అని చెప్పింది కానీ కర్రీ అయితే సూపర్గా కుదిరింది.
మంచి.
తినడానికైతే కూర్చున్నామండి. మా అన్నయ్య పిల్లలకైతే ఏదో ఒకటి తెస్తూనే ఉన్నాడు వచ్చినప్పటి నుంచి. ఫ్రూట్స్ కానీ లేకుంటే తినేటి ఏవైనా ఏదో ఒకటి తెస్తూనే ఉన్నాడు. పిల్లలు బొమ్మలు చే చూస్తూ అక్కడ కూర్చొని తింటున్నారండి.
చిన్నక్క చూడిగా, చిన్నక్క చూడిగా.
నువ్వెక్కడున్నా? ఎక్కడున్నా? నువ్వెక్కడున్నా?
మా చిన్న చూడండి ఆటలు ఆడుతుంది.
నువ్వెక్కడున్నా? దొరికినా దొరికినా దొంగ దొరికింది. ఎక్కడ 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 దొంగ ఎక్కడా?
ఇస్తాను.
మా రాజ్యమునకు వెళ్ళుటకు
బండగా పట్టకు.
త్రిగర్తల.
తిన్నారంటే ఏడాగిండ్రు అబ్బా, తిన్నారంటే పోయిండ్రు. ఒక్క పరే కదా అదన మరదన్లు అప్పుడు వచ్చిండ్రు.
మండుతుందా?
మంటు
ఇది మార్నింగ్ రోజు అండి. మా కోడలు అయితే రెడీ అవుతుంది స్కూల్కి వెళ్ళడానికి. అక్క జడేస్తుందండి.
పోతావా అక్క మరి బడికి?
బడికి పోతావా అమ్మి?
నా బాబు లేడు.
ఎక్కడుంది నీ బ్యాగు?
చెప్పినాగా మంచిగా బోన్ అవుతుంది.
అట్లంటే జిల్లారు అంటున్నారు.
చూడు చూడు చిక్క, ఏం తింటున్నా ఏం తింటున్నా ఏం
మా నాన్న కాల్ చేసి మార్నింగ్ త్వరగా రమ్మని చెప్పాడు. పత్తి విత్తనాలు పెట్టేటివి ఉన్నాయి, చేనులకు వెళ్ళాలి, త్వరగా రమ్మని చెప్పాడు. నేనైతే త్వరగానే వెళ్ళాను. వెళ్ళి చేనులకు వెళ్ళి పత్తి విత్తనాలు, కందులు కానీ అనుములు కానీ పెట్టామండి.
ఇది పెడతానా?
పెడతావా పెడతావా? పెట్టు. కొడలు ఉందా ఇంకోటి?
ఉంది కొడలి.
కొడలు.
నేను పెడతాను.